తడ కండ్రిగకు చెందినటువంటి శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గీతా జయంతిని పురస్కరించుకుని నేలబెల్లి గ్రామంలోని యాభై మంది వృద్ధులకు దుప్పట్లు ఇవ్వడం జరిగింది. ఇరగళం గ్రామానికి చెందినటువంటి కె శ్రీనివాసులు, కె సురేష్, ఎం శ్రీనివాసుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. కార్యక్రమంలోని నెల్లూరు నాగరాజు, సుందరయ్య స్వామి, సుబ్రహ్మణ్యము, సునీలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తడకంటికి చెందిన శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెలబల్లి గ్రామంలో ఒక యాభై మంది వృద్ధులకు దుప్పట్లు అందించడం జరుగుతుంది. ఈ ఒక కార్యక్రమాన్ని గీతా జయంతి పునస్కరించుకొని ఈరోజు ఈ గ్రామంలో ఈ యొక్క దుప్పట్లు ఇవ్వటం జరుగుతుంది. మనకి ఈ దుప్పట్లు ఇచ్చిన వాళ్ళు విరగలం గ్రామానికి చెందిన అండ్ శ్రీకృష్ణ ఫౌండేషన్ సభ్యులు శ్రీనివాసరావు సార్, మా ఒక ఫౌండేషన్ నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మాకు యాభై దుప్పట్లు పంపిస్తూనే ఉన్నారు. ఈరోజు మీరు చేస్తున్న పనిని చూసి మీ ఒక ఫ్రెండ్స్ కూడా ముందుకు వచ్చి చాలా మంచి క్రమ కార్యక్రమాలు చేస్తున్నారు అని మీతో కలిసి మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా కూడా ఈరోజు మాకు అందించామని చెప్పారు. వాళ్ళ పేర్లు వచ్చేసి కె సురేష్, ఎం శ్రీనివాసులు, శ్రీనివాసులు సార్. వీళ్ళు ముగ్గురు చేరి ఈరోజు ఒక యాభై మందికి దుప్పట్లు నెలబల గ్రామానికి అందించడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా శ్రీకృష్ణ ఫౌండేషన్ సభ్యులు.